Hi friends, welcome to VR Vlogs. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ palakura ullikaram. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాకుండా రొటీన్గా మనం పాలకూరతో ఒకే ఐటెం పప్పు ఇలా చేసుకునే బదులు అప్పుడప్పుడు ఇలా చేసినామనుకోండి చాలా టేస్టీగా అండ్ యమ్మీగా ఉంటుందండి. ఇది చపాతీ అన్నంలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. కానీ వేడివేడి అన్నంలోకి ఈ ఉల్లికారం వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి, అబ్బా చెప్పనక్కర్లేదండి. ఇక ఆలస్యం ఎందుకు, ఈ రెసిపీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం రండి. మరి పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్ర, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, ఇంకా ఎండుమిర్చి, ఉప్పు, కారం, నువ్వులు, కరివేపాకు, చింతపండు. ఇక్కడ మనం స్పైస్ తగ్గట్టు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఒక పెద్ద ఉల్లిపాయ. ఇప్పుడు ముందుగా బాండీలో కొద్దిగా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత పచ్చిశనగపప్పు, ఇంకా జీలకర్ర, మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా ధనియాలు, ఎండుమిర్చి, ఇంకా వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, ఇవన్నీ కూడా వేసుకొని సిమ్లోనే మనం కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకుందామండి. ఇక్కడ మనం ఫ్లేమ్ ఎక్కువ పెట్టినామనుకోండి పైనంతా కూడా మాడిపోతుంది. సో సిమ్లో ఒక 2 to 3 minutes పాటు ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా తీసుకున్న ఆనియన్స్ కూడా ఇందులో వేసేద్దామండి. ఇక్కడ ఆనియన్స్ చాలా అంటే పూర్తి మనకి మగ్గాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక 2 మినిట్స్ మనం వేయించుకుంటే సరిపోతుంది. ఇందులో కరివేపాకు ఇంకా నువ్వులు కూడా వేసుకొని ఒక 2 to 3 minutes పాటు మనం వేయించుకుందాం. ఇక్కడ నువ్వులు వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి, కానీ వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా 2-3 మినిట్స్ పాటు మనం వేయించుకున్న తర్వాత పూర్తిగా చల్లారనిద్దామండి. అంతలోగా మనం పాలకూరని కడిగి కట్ చేసుకొని ఇలా పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు చూడండి పూర్తిగా చల్లారిపోయింది. ఇంతకుముందు మనం వేయించుకున్న మిశ్రమాన్ని అంతా కూడా వేసి ఇందులో ఉప్పు, కారం, చింతపండు వేసి ఇలా పేస్ట్ లాగా చేసుకుందామండి. ఇప్పుడు అదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసి ఈ మనం వేసుకున్నాం కదా ఈ పేస్ట్ అంతా కూడా మనం సిమ్ టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బాగా కుక్ కానిద్దామండి. ఇక్కడ ఏమవుతుందంటే ఫ్లేమ్ ఎక్కువ పెట్టినామనుకోండి అడుగు అంటుతుంది. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేస్తేనే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మనం ఫ్రై చేసుకుంటూ మూత మూసి కుక్ చేసుకుందాం, ఎందుకంటే పక్కనంతా కూడా చిట్లిపోతుంది. చూడండి ఇలా ఆయిల్ పైనకి తేలుతూ ఉందంటే బాగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందని. ఇలా ఒక 3 to 5 minutes పాటు కుక్ చేసుకున్న తర్వాత ఇందులో మనం తరిగి పెట్టుకున్న పాలకూర కూడా వేసుకుందామండి.
ఇలా పాలకూర కూడా వేసి మనం జస్ట్ ఒక 5 మినిట్స్ అయిందనుకోండి, పాలకూర అంతా కూడా మనకి మెత్తగా మగ్గిపోతుంది. సో ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ మనం మూత మూసి కుక్ చేసుకుందాం. ఇక్కడ ఒక స్పూన్ మనము పసుపు వేసుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు మనం మూత మూసి కుక్ చేసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఉండే కర్రీ అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇలా ఆయిల్ అంతా కూడా పైనకి తేలిందంటే మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందని. ఇక్కడ ఆకుకూర చూడండి, పాలకూర కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయింది. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనం దీన్ని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ఎంతో టేస్టీ, యమ్మీ అండ్ స్పైసీగా ఉండే palakura ullikaram అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ ఈ స్టేజ్లో కావాలనుకుంటే పోపు పెట్టుకోవచ్చు. నేనైతే అవాయిడ్ చేశాను, ఎందుకంటే ఇప్పటికే మనం చాలా ఆయిల్ యూస్ చేసాం కదా, అందుకు. ఒక్కసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.